ఈరోజు దేవుని వాగ్దానము, దేవునితో ప్రతిదినం. PRAISE THE LORD, హల్లెలూయా. అందరూ బాగున్నారండి? ఈరోజు దేవుని వాగ్దానం మనం చూసుకుంటే కీర్తనల గ్రంథం నూట ముప్పై ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనంలో దేవుని వాక్యంలాగా సెలవిస్తున్నది, యెహోవా నా పక్షమున కార్యమును సఫలం చేయును. The Lord will perfect that which concerneth me. Hallelujah. ఎంతో చక్కని వాగ్దానం అండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, యెహోవా నా పక్షమున కార్యమును సఫలం చేయును. ప్రతి దాన్ని కూడా పర్ఫెక్ట్గా చేసేవాడుగా ఉన్నాడు దేవుడు. దేవుడు చాలా పర్ఫెక్ట్ అయిన దేవుడు. దేవుడు మీరు గమనిస్తారా లేదో అండి, దేవుడు చేసే ప్రతి పనికి సరైన ప్రశ్న ఉంటుంది, సరైన జవాబు ఉంటుంది, సరైన ప్రారంభం ఉంటుంది, సరైన అంతము కూడా ఉంటుంది. స్టార్టింగ్ ఎలాగైతే దేవుడు చేస్తాడో ఎండింగ్ కూడా దేవుడు అలాగే చేయగలడు. ఎందుకనంటే దేవుని వాక్యం సెలవిస్తున్నది, ఆయన అల్ఫా ఓమేగాగా ఉన్నాడు, ఆయన ఆదియు అంతమునై ఉన్నాడు, ఆయన సర్వజ్ఞాని అయి ఉన్నాడు, సర్వవ్యాపిగా ఉన్నాడు. Is the omniscient and is the omnipresent. మనం ఎక్కడున్నా కూడా ఆయన ఎలాగైనా కూడా ఆయన ఉండగలడు. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఎక్కడైనా కూడా ఆయన ఉండగలడు. నా ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఈరోజు ఈ ఉదయకాల సమయమందు మీతో దేవుడు మాట్లాడుతున్న మాట, యెహోవా అంటే మన పక్షాన నా పక్షాన కార్యమును సఫలం చేయును. ఈ వాక్యాన్ని రచించింది రాసినది కీర్తనకారుడైన దావీదైనా కూడా మన జీవితాల్లో కూడా ఏ కార్యమైనా సఫలం అవ్వాలంటే మనం గమనించండి, మనం చాలాసార్లు ఒక ప్రా ఒక పనిని ప్రారంభిస్తాం, అది అవ్వచ్చు అవ్వకపోవచ్చు. నేను చెప్తున్నాను ఈరోజు, మీరు ఏ పనిని ప్రారంభించినా ప్రార్థనతో ప్రారంభించండి. ఏ పనిని చేయాలనుకున్నా ప్రార్థనతో చేయండి. మీ పిల్లలు ఎక్కడికైనా వెళ్తున్నంటే ప్రార్థన చేసి పంపించండి. ఇంకను కూడా మీరు ఏ పనినైనా ప్రారంభిస్తున్నారంటే ప్రార్థన చేసి ప్రారంభించండి. ఎక్కడికైనా వెళ్తున్నారంటే ప్రార్థన చేసి పయనించండి, ప్రారంభించండి. ఇంకను కూడా ఎక్కడి నుండైనా వస్తున్నారన్నా, ఎక్కడికైనా వెళ్తున్నారన్నా, ఏ పనైనా చేస్తున్నారన్నా మీరు మొట్టమొదటిగా చేయాల్సిన కార్యం ఏంటంటే మీరు ప్రార్థన చేయడం. మీ బిడ్డల కోసం మీరు ప్రార్థన చేయండి ప్రతిరోజు. అలాగనే నువ్వు చేసే పని కోసం ప్రార్థన చేయి. ఎందుకంటే దేవునికి మనం ప్రతి కార్యం నందు కూడా మొట్టమొదటి స్థానం ఇచ్చేవారుగా ఉండాలి. ఈ వాక్యాన్ని మనం గమనిస్తే మనము దేవుని చేత మన పనులు సఫలం చేయబడాలంటే మొట్టమొదటిగా మన కార్యాలన్నింటినీ కూడా దేవునికి అప్పగించాలి, దేవునికి ఇచ్చేయాలి. అప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవుడు ఖచ్చితంగా ప్రతి పనిని కూడా సఫలం చేస్తాడని. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయం మందు ఈ మాటను ఎంతమంది నమ్ముతున్నారు, ఎంతమంది విశ్వసిస్తున్నారు? దేవుడు ఖచ్చితంగా మీ యొక్క ప్రతి ఒక్క పనిని దేవుడు సఫలం చేయను గాక. కాబట్టి మీరు చేసేటప్పుడు ప్రార్థనతో ప్రారంభించండి. మీ బిడ్డలకి ప్రార్థన చేయండి. ఏ పనైనా ప్రారంభించేటప్పుడు ప్రార్థనతో ప్రారంభించండి. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసి వెళ్ళండి. ఎక్కడ నుండి వచ్చేటప్పుడు ప్రార్థన చేసి రండి. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరం కూడా మన పని సఫలం అవ్వాలంటే మన జీవితాల్లో, మన ప్రతి పనిలో, అలాగనే మనం ప్రతి అవసరతల్లో కూడా దేవుణ్ణి మొట్టమొదటి స్థానమును దయచేసి వారికి మీరందరూ ఉంచాలండి. ఇది నా విన్నపం, ఇది నా మనవి. కాబట్టి మన ప్రతి పని సఫలం అవ్వాలంటే, దేవుడు మన పక్షాన కార్యములు చేయాలనంటే యెహోవా, మనము యెహోవా పక్షాన ఉండాలి. ఫస్ట్ మనం మనుషుల పక్షాన ఉంటాం, వారి పక్షాన ఉంటాం, వీరి పక్షాన ఉంటాం, కానీ దేవుని పక్షాన మనం ఉండం. దేవుడు మన పక్షమున వ్యాజ్యమాడాలి, దేవుడు మన పక్షమున యుద్ధం చేయాలి, దేవుడు మన పక్షమున ఇంకా కార్యం సఫలం చేయాలంటే ఎలాగ చేయగలడు? మనం దేవుని పక్క ఉండాలి కదా. కాబట్టి ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నమాట, మనము ఎప్పుడైతే దేవుని ప్రక్కన మనం ఉంటామో ఖచ్చితంగా దేవుడు మన పనులను సఫలం చేసేవారు ఉంటారు. ఈ మాటను మీరు నమ్మి ఉంటే ఈ ఈ దినాన దేవుడు మీతో మాట్లాడనంటే ఇప్పుడే మీరున్న స్థలంలో నాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తారండి. ప్రార్థన చేసుకుందామా? సర్వశక్తిమంతుడా, స్తోత్రములు దేవా, నీ సన్నిధిలో ఈ ఉదయకాల సమయమందు నీవు మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రం. మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి. నీ వాక్యం సెలవిచ్చిన ప్రకారం మా పక్షమున ప్రతి కార్యమును కూడా సఫలం చేయండి అయ్యా. మమ్మల్ని ఆశీర్వదించండి అయ్యా, మమ్మల్ని దీవించండి అయ్యా, మమ్మల్ని మరుగుపరుచుకోండి. నీవే మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాను. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాను. మమ్మల్ని దీవించి ఆశీర్వదించి మమ్మల్ని మీరే నడిపించమని ప్రార్థిస్తూ యేసయ్య నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. Hallelujah.